మరణం ముందు కూడా దానం చేసిన మనిషి ఉన్నాడు. అతడే దానవీరుడు కర్ణుడు. మహాభారత యుద్ధం చివరి రోజు కర్ణుడు నేలపై పడిపోయాడు. శరీరమంతా బాణాలతో పొడిచిపోయి రక్తం ప్రవహిస్తోంది. ఆకాశం చీకటిగా ఉంది. గాలిలో యుద్ధపు వాసన. ఆ సమయాన ఒక వృద్ధ బ్రాహ్మణుడు కర్ణుడి దగ్గరకు వచ్చాడు. తన చేతులను ముందుకు చాపి ఇలా అన్నాడు, ధర్మాత్మ, నేను భిక్ష అడుగుతున్నాను. నాకేమైనా దానం చెయ్యగలవా? కర్ణుడు మెల్లగా కన్నులు తెరిచాడు. చిరునవ్వు చిందించాడు. బ్రాహ్మణ, నా వద్ద ఇప్పుడు బంగారం, ఆభరణాలు ఏమీ లేవు. కానీ నా దేహంలో ఉన్నదాన్ని కూడా నీకు ఇవ్వగలను అని చెప్పి కర్ణుడు తన బంగారు దంతాలను విరిచాడు. తన రక్తంతో తడిసిన చేతులతో వాటిని బ్రాహ్మణుడికి ఇచ్చాడు. బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. ఇంత వేదనలో ఉన్నా ఇంత గొప్ప దానం చేయగలవా? అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన అసలు రూపం చూపించాడు. అతడే శ్రీకృష్ణుడు. కృష్ణుడు మెల్లగా అన్నాడు, కర్ణ, నీ దానం అపారమైనది. నీ ఆత్మకు విముక్తి లభించింది. అలా కర్ణుడు తన చివరి శ్వాసలో కూడా దానం చేసి ధర్మాన్ని నిలబెట్టాడు. అందుకే చరిత్రలో ఆయన పేరు దానవీరుడు కర్ణుడు ఎప్పటికీ అచంచలంగా నిలిచిపోయింది. మనం కూడా అటువంటి స్ఫూర్తిని మనలో నిలుపుదాం. మన సబ్స్క్రైబర్స్ కుటుంబం పేరు ఇలాగే శాశ్వతంగా నిలిచి ఉండాలని కోరుకుంటున్నాం.